వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ముందుగా vasantha navaratri చివరి రోజు, 9వ రోజు. అదేవిధంగా ఈరోజు శ్రీరామ నవమి, అంటే సాక్షాత్తు ఆ దేవదేవుడు రామచంద్రమూర్తి ఈ భారతదేశమునందు పుట్టినటువంటి రోజు. నిజంగా మనందరము కూడా ఎంతో ఎంతో గర్వించాలి. ఎందువల్లంటే ఆ దేశములో మనం పుట్టాం కాబట్టి. రాముడు ఏకపత్నివ్రతుడు, రాముడు అన్నతమ్ములకు ఆదర్శవంతుడు, రాముడు పితృవాక్ పరిపాలకుడు, రాముడు ఈ లోకానికి చక్రవర్తి రాజు ఎలా పరిపాలించాలో ఈ లోకానికి సాటి చెప్పినటువంటి మహాచక్రవర్తి. అటువంటి రామచంద్రమూర్తి పుట్టినటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈరోజు శ్రీరామ నవమి. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా శ్రీరామ కళ్యాణం అని చెప్పి చేశారనమాట. అది ఎప్పుడు చేశారంటే శ్రీరామనవమి రోజు కాదండి, హోలీ పౌర్ణమి రోజు స్టార్ట్ చేశారు. కాకపోతే రారాని రోజుల్లో ఆయన పుట్టినరోజున ఈ యొక్క కళ్యాణ వైభోగం మన యొక్క దక్షిణ భారతదేశంలో చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంతా కూడా శ్రీరాముని యొక్క జన్మదినం వేడుకలు అద్భుతంగా జరుపుతూ ఉంటారు. ఎక్కడ చూసినా కానీ శ్రీరాముడు ఈ లోకాన్ని కొన్ని వేల సంవత్సరాలు ఆయన పరిపాలించారనమాట. అటువంటి మహాచక్రవర్తి అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం అందరూ కూడా మీ ఇంటి దగ్గర ఆలయాల్లో తిలకించండి. మొత్తము కూడా ఘట్టాలన్నీ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో. సాయంకాలం రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం వినండి. పట్టాభిషేకం శబ్దం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతో ఈ యొక్క నవరాత్రులు 9 రోజులు కూడా మీరు చేసినటువంటి ఈ దీక్ష, ఈ 9 నామాలు కూడా స్మరించండి. ఈ 9 నామాలు కూడా ఒక్క నామం 11 సార్లు స్మరిస్తూ మీ ఇంటి దగ్గర ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి ఎక్కడన్నా కానీ. ఈ 9 నవరాత్రులు, ఈ 9 రోజులు మీరు ఎంతో అద్భుతంగా ఏదైతే ఈ ఉపాసన చేస్తారో దాన్ని చిట్ట చివరిగా రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం ఘట్టాన్ని మొత్తము కూడా వినండి. మీ ఇంటి దగ్గర ఎక్కడైనా ఆలయాల్లో అయితే వెళ్ళి తిలకించండి. రెండు కళ్ళు సరిపోవండి ఆ రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం. అటువంటి పట్టాభిషేకం అంతా తిలకించి ఎల్ల వేళలా కూడా అందరికీ కూడా ఈ లోకంలో అందరూ కూడా బాగుండాలని, వేళ్ళకి పంటలు పండాలని, ధన ధాన్యాలతో మన యొక్క భూమి మన యొక్క నేల అంతా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా లోక కళ్యాణం కోసం అందరం కూడా క్షణక్షణం శ్రమిస్తూ ఉండాలని మరొక్కసారి మీ అందరికీ కూడా నవరాత్రులు శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియచేస్తూ అందరికీ కూడా అత్యంత మంగళకరమైనటువంటి మంగళాలు శాసనాలు జరగాలని మరొక్కసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.